ప్రజల స్పందన ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గురించి వాళ్ళంతకు వాళ్ళే ముందుకొచ్చి మేము వైఎస్ఆర్ తరఫున క్యాన్వాస్ చేసి మేము ఓట్లు వేసే రెడీగా ఉన్నాము. ఎలక్షన్లు వచ్చేదే ఆలస్యము. మేము శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారిని మరోసారి ఎమ్మెల్యేగా చేసుకునేకి పట్టణ ప్రజలంతా ఏకదాటిపైన నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా సార్ ఎమ్మెల్యేగా గెలుస్తారు. పైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా మరి సీట్ అధిష్టానం వృద్ధి చేసుకొని పోతున్నారు. ఎందుకంటే ఆయన చేసిందే విద్య, వైద్య, సంక్షేమ పథకాలు. తర్వాత ఈరోజు ముసలి వాళ్ళకు 3000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారంటే ఈవెన్ ఉద్యోగస్తులు కూడా 1వ తారీఖు జీతం కొంచెం లేట్ అయినా కానీ మా ఈ ముసలి ముతక పాపం ముసలి వాళ్ళ దిక్కు ఇది లేని వాళ్ళందరికీ 1వ తారీఖు తెల్లవారుజామున 5 గంటలకే వీళ్ళు వాలంటీర్లు వచ్చి మా తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి వాళ్ళకి 3000 రూపాయలు అందించి పోతున్నారు. తర్వాత ఆరోగ్యశ్రీ గురించి చెప్పాలంటే అసలు ఇప్పుడు పేపర్లలో చూస్తున్నాము, ప్రతి ఒక్కరు వాళ్ళ ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకున్న వాళ్ళు అయితేనేమి, ఇదే ఇవి అయితేనేమి అట్లా వాళ్ళంతా ఒళ్ళు పని అని తీసి చూపిస్తా అంటే అసలు ఒళ్ళు ఇది అయిపోతుంది. అంతేకాకుండా అక్కడ మహానుభావుడు వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదో కిడ్నీ ప్రాబ్లంతో అక్కడ ఏదో ఇబ్బంది పడతా అంటే ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు ఇన్ని రోజుల నుంచి ఉన్నా కానీ వాళ్ళకి ఆ సౌకర్యం లేక ఎన్నో వందల వేల మంది చనిపోతే కూడా ఈరోజు మహానుభావుడు అక్కడ కిడ్నీ సెంటర్ కట్టి, హాస్పిటల్ కట్టించి, తర్వాత రీసెర్చ్ సెంటర్ పెట్టించి, అక్కడ స్టాఫ్ని పెట్టించి, తర్వాత ప్రజలకు ఈరోజు వాళ్ళు ఎక్కడో ఎన్నో వందల కిలోమీటర్ల దూరం నుంచి మంచినీళ్ళు వాటర్ తెప్పించి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి ఆ కిడ్నీ ప్రాబ్లమ్స్ లేకుండా తగ్గిస్తున్నారని వాడు మా దేవుళ్ళు మాకు అని ఆ ప్రజలంతా జగన్ ముఖ్యమంత్రి గారిని కీర్తిస్తుంటా అంటే ఆ టీవీలో చూస్తా అంటే ఇంత సంక్షేమం జరుగుతుందా, ఎందుకు ఈ ప్రజలంతా కొంతమంది కొన్ని పత్రికలు ఇవన్నీ బ్యాడ్ ప్రాపగండా చేస్తాండా అని మనం అనిపిస్తుంది. అన్ని సంక్షేమ పథకాలు ఎన్ని అసలు ఆ సంక్షేమ పథకాలు పోటీ చేసే వాళ్ళు మొత్తం ఏం సంక్షేమ పథకాలు చేస్తారో అన్ని ఒకసారి లిస్ట్ చెప్తే వాళ్ళ పోటీకి అర్హులని.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.